ఇది చెక్ చేసింది కదా, ఇది ఓపెన్ ఉందా?
ఇప్పుడు చేయలేదు సార్, పొద్దునే చేసిండు.
వానికి ఈజీ ఈజీ టాస్క్.
ఇంటి తాళం చేతులు, ఇంటి తాళం చేతులు ఇవి.
తాళం క్యాప్ కూడా పట్టకపోయింది. ఏముంది పడుతుంది.
ఇటు చుట్టుపక్కల ఎవరైనా ఉంటారు, ఏం లేదు.
సీసీ కెమెరాలు ఏం లేవు, లేదు.
నా పేరు renuka అండి. నేను అంగన్వాడీ టీచర్గా జాబ్ చేస్తాను. నేను పొద్దున నైన్ థర్టీకి అట్లా అంగన్వాడీ సెంటర్కి వెళ్ళడం జరిగింది. మళ్ళీ కరెక్ట్ సెవెన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చిన నేను. డోర్ ఓపెన్ చేసేసరికి తాళం పగలగొట్టబడి ఉంది. డోర్ దగ్గరికి వేసి ఉంది, మెష్ డోర్ ఒకటి దగ్గరికి వేసి ఉంది. లోపలికి పోయి చూసే చూసాను నేను. బీరువా ఓపెన్ చేసి ఉంది. బీరువాలో ఉన్న ఐటమ్స్ బ్యాగ్లో పెట్టి ఉంటాయి సార్, మా గోల్డ్ గోల్డ్ ఐటమ్స్. ఆ బ్యాగ్లోకి వెళ్ళి తీసి, బీరువాలోకి వెళ్ళి తీసి మొత్తము ఆ బ్యాగ్లోకి వెళ్ళి తీసి బెడ్ మీద పడేసిండ్రు అన్నీ. ఇంకో రూమ్లోకి వెళ్ళిన అక్కడ కూడా ఉన్న బీరువా ఓపెన్ చేసి ఉంది. అక్కడ పైన ఉన్న బాక్సులు ఇట్లా అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. నేను వెంటనే ఏది ముట్టుకోకుండా ఫోన్ తీసుకొని హండ్రెడ్కి డయల్ చేయడం జరిగింది. వెంటనే రియాక్ట్ అయ్యి ఎస్ఐ గారికి, సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. వచ్చి అన్నీ కూడా క్లూజ్ టీమ్ తోటి ఇప్పటి వరకు ఒక అరవై తులాల వరకు వెండి పోయింది సార్. పన్నెండు తులాల వరకు బంగారం పోయింది. అరవై వేల నగదు పోయింది సార్.